శ్రీమాత్రే నమః. ఈరోజు నేను వైకుంఠ ఏకాదశి కోసం కొన్ని విశేషాలు చెప్పదలుచుకున్నాను. ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. శ్రీరంగనాథునిగా అవతరించిన శ్రీహరిని గోదాదేవి ధనుర్మాసంలో ఒక్కొక్క పాశ్రంతో ప్రతిరోజు భక్తితో పూజించి తన భర్తగా ఆ శ్రీహరిని పొందింది. పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి జనరల్గా మనకి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. పౌర్ణమి ముందు ఒకటి, అమావాస్య ముందు ఒక ఏకాదశి. సో నెలకి రెండు ఏకాదశులు అయితే ఒక సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు. అందులోనూ ఈ పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి లేదా పుత్రద ఏకాదశిని కూడా అంటారు. ఈ రోజున శ్రీహరి ఉత్తర ద్వారంలో దర్శనమిస్తారు. శ్రీమన్నారాయణని దర్శించుకోవాలని భక్తులు ఎంతో ఆరాటపడతారు. ఈ ఇరవై నాలుగు ఏకాదశిలో కన్నా ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది. ఎందుకంటే మిగతా ఏకాదశులన్నీ చంద్రమానం ప్రకారం గణిస్తే ఈ ఏకాదశి సౌరమాన ప్రకారం మకర సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే ముందు వచ్చే ఏకాదశి మాట. ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ఏకాదశి అది ధనుర్మాస శుద్ధ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి వెనకాతల ఎన్నో కథనాలు ఉన్నాయి. ఈ ఏకాదశిని స్వర్గధార ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ వేర్వేరు కథల్లో శ్రీ మహావిష్ణువుకు నెలవైన వైకుంఠంలో వాకిళ్ళు ఈ రోజే తెలుసుకుంటాయని, వైకుంఠ ఏకాదశి నాడు తెరుచుకుంటాయని మనందరికీ తెలిసిందే. మనకి దక్షిణాయనం ప్రారంభం ఆషాఢ మాసంలో దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అప్పుడు ఆషాఢ ఏకాదశి నాడు పాలకడలిలో శ్రీమన్నారాయణుడు యోగ నిద్రకు ఉపక్రమించే ఉపక్రమించిన రోజు. ఆషాఢ ఏకాదశి నాడు పడుకొని కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శ్రీమన్నారాయణుడు మేల్కొంటారు. ఇలా మేల్కొన్న స్వామిని దర్శించుకోవడానికి పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు ఆయన దర్శనం కోసం. అందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. ఇంకోటి ఏంటంటే దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు కూడా ఈ రోజునే స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు కాబట్టి ఇది స్వర్గధార ఏకాదశి అని కూడా చెప్తూ ఉంటారు. అదేవిధంగా కృతయుగంలో మురా అని ఒక రాక్షసుడు ఉండేవాడంట.
అతడు దేవతలను, ఋషులను, ప్రజానీకాన్ని అందరినీ పట్టి పీడిస్తూ క్రూరంగా హింసించేవాడు. ముర ఆకృత్యాన్ని భరించలేని దేవతలు వెళ్ళి శ్రీహరికి తమ గోడు విన్నవించుకుంటారు. దీంతో శ్రీహరి మురాసురుడిని ఎలాగైనా సంహరించాలని యుద్ధానికి బయలుదేరుతాడు. మురాసురుడికి ఏమని తెలిసిందంటే శ్రీహరే సాక్షాత్ శ్రీహరే తనను చంపడానికి వస్తున్నాడని తెలిసి ఆయన సాగర్ గర్భంలోకి వెళ్ళి దాక్కుంటారు. అప్పుడు శ్రీహరి అతన్ని బయటికి రప్పించేందుకు ఒక ఉపాయం పన్ని ఓ గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్టు నటిస్తాడు. అయితే నిద్రపోతున్నట్టు నటిస్తున్న శ్రీహరిని చూసి మురకి ఒక ఆలోచన వచ్చింది. శ్రీహరిపై దాడికి ఇదే ఆదునని భావించి మురాసురుడు ఆ శ్రీహరి పడుకున్న గుహలోనికి వెళ్ళాడనమాట. ఎందుకు? స్వామిని వధించడానికి. ఇంతలో స్వామిని వధించేందుకు కత్తి తీయగానే ఒక శక్తి ఉద్భవించి ఆ మురని సంహరించింది. ఈ విధంగా దేవతలను సంరక్షించిన ఈ శక్తినే ఏకాదశి అని కూడా నామకరణం చేశారు. స్వస్తి శ్రీ మాత్రే నమః. మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఆ శ్రీమన్నారాయణ్ణి ఉత్తర ద్వార ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ స్వస్తి. If you like my channel, please watch and subscribe. Thank you.